అందరికీ నమస్కారం. మంత్రాలయం నియోజకవర్గంలోన బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి టికెట్ రావడం జరిగింది. సరే, బీసీలు మంత్రాలయం నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్నారు. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఈ నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాలుగా బీసీకి టికెట్ కావాలని కోరుకుంటున్నారు. సరే, ఇప్పుడు టీడీపీ అధిష్టానం అనేది బీసీకి టికెట్ అనేది ఇచ్చింది. ఇచ్చిన తర్వాత ఇక్కడ ఈ పార్టీలోన ఇద్దరు అభ్యర్థులు అనేది ఉండేవారు. గత నియోజకవర్గ ఇన్ఛార్జిగా టీడీపీ నుంచి తిక్కారెడ్డి, ప్రస్తుతం టీడీపీ అభ్యర్థిగా రాఘవేందర్ రెడ్డి ఉన్నారు. సరే, వీళ్ళిద్దరు లోన బీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఎటువైపు ఉన్నారు, బీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఎవరికి మద్దతిస్తారు అని మన ఛానల్ ద్వారా ఒక పోల్ అయితే నిర్వహించాం. మంత్రాలయం నియోజకవర్గంలోన బీసీ ప్రజలు మరియు బీసీ నాయకులు ఈ ఇద్దరు అభ్యర్థుల్లోన ఎవరికి ఎక్కువగా మద్దతిస్తారని చూస్తే సంచలనమైన విషయాలైతే బయటికి వచ్చాయి. ఇప్పటికీ ఈ నియోజకవర్గంలోన తిక్కారెడ్డికే బీసీ సామాజిక వర్గం మొగ్గు చూపుతుంది. ఎందుకు? ఆయన అలా బెల్ట్ చేసుకున్నాడు కాబట్టి, నియోజకవర్గంలోన గ్రౌండ్ వర్క్ అనేది ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి ఇప్పటికి కూడా బీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఆయన వైపే మొగ్గు చూపుతున్నారు. సరే, మన నియోజకవర్గంలో బీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఎంతమంది ఉన్నారు? ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే బీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఈ యొక్క నియోజకవర్గంలోన సుమారు 1,00,000 మంది దాకా ఉన్నారు. 1 lakh people only Valmiki సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఉన్నారు. మిగతా సామాజిక వర్గానికి చెందిన ప్రజలు కూడా ఉన్నారు. బట్ మెజారిటీ ఎవరున్నారు? వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఉన్నారు. సరే, ఆ బీసీలోన కూడా మనం ఒక పోల్ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ప్రస్తుతం టికెట్ అనేది బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి వచ్చింది కాబట్టి, అలా కాకుండా ఈ నియోజకవర్గాల్లో టికెట్ వచ్చింది కాబట్టి ఇప్పుడు టికెట్ వచ్చిన అభ్యర్థి వైపు మొగ్గు చూపుతారా లేదా గతంలో ఉన్న తిక్కారెడ్డి వైపు మొగ్గు చూపుతారా అని ఒక పోల్ అయితే నిర్వహిస్తే, ఆ పోల్ నిర్వహించిన పోల్లో 77% బీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు, బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకులు ఇప్పటికీ తిక్కారెడ్డికే మద్దతిస్తామని 77% పోల్ అయితే వచ్చింది. ఇంకా ఒక 23% పీపుల్ వచ్చేసి రాఘవేందర్ రెడ్డికి మద్దతు ఇచ్చారు. ఇప్పుడు చూసుకున్నట్లయితే టికెట్ మారి చాలా రోజులైంది, అయినా సరే ఇప్పటికి కూడా ప్రజలు తిక్కారెడ్డిని ఆదరిస్తున్నారంటే ఆయన ఏం చేసింటే ప్రజలకు ఆ విధంగా ఆదరిస్తున్నారు. ఈ మంత్రాలయంలోన ఆయన ఏ మంత్రం వేసింటే ఇంతకి ఇప్పటికీ కూడా ప్రజలు ఆదరిస్తున్నారో అసలు అర్థం కావడం లేదు. ఇప్పుడైతే ప్రస్తుతం ఈ తిక్కారెడ్డికి బాలనాగిరెడ్డికి టికెట్ వచ్చింటే సరివుద్దిగా, కానీ ఫైట్ అనేది కాన్ఫ్లిక్ట్, ఒక పెద్ద యుద్ధమే జరిగేటట్టయితే ఉండేది. కానీ ఇప్పుడు ప్రస్తుతము బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి టికెట్ రావడం వల్ల ఈ ప్రచారం అనేది కానీ అంతంత మాత్రానే జరుగుతుంది. అలానే బాలనాగిరెడ్డి గారు కూడా సైలెంట్ గా ఉన్నారు. ఏందిలే యుద్ధం చేసేది, మనమే గెలుస్తాం ఈసారి ఈజీగా సునాయాసంగా అనే ధీమా వ్యక్తం చేస్తున్నారు ఆయన కూడా. ఎందుకంటే బలమైన ప్రత్యర్థి లేనప్పుడు అవతల పర్సన్ కూడా ఈజీగా సునాయాసంగా గెలిచే ప్రణాళికలు అయితే రచిస్తారు. మళ్ళీ రాఘవేందర్ రెడ్డి ఎలాంటి ప్రణాళిక రచిస్తాడు? ఓన్లీ వాల్మీకి సామాజిక వర్గం ఓట్లతోనే గెలుస్తారా అంటే అది క్వశ్చన్ మార్క్. ఎందుకంటే వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఒక టీడీపీ పార్టీలోనే లేరు, వైసీపీ పార్టీలో కూడా ఉన్నారు. కాబట్టి ఈక్వల్ ఇప్పుడు సపోజ్ 1 lakh people ఉన్నారనుకో, సరే వైసీపీలోన ఒక 50%, టీడీపీలోన ఒక 50% ఉన్నారనుకుందాం. ఉన్నారనుకుంటే అప్పుడు ఈ టీడీపీ పార్టీలోన వర్గపోరు ఉంది. ఇప్పుడు తిక్కారెడ్డి వైపు ఒక 30% బీసీలు, రాఘవేందర్ రెడ్డి వైపు 20% బీసీలు, ఓన్లీ బాలనాగిరెడ్డి వైపే 50% బీసీలు ఉన్నారు. అప్పుడు కూడా గెలవడం అనేది కష్టమైన పరిస్థితే. ఇప్పుడు ఈయన ఎవరైతే రాఘవేందర్ రెడ్డి ఉన్నారో ఆయన తిక్కారెడ్డి మద్దతు తీసుకోవాల్సిందే. ఒకవేళ తీసుకోకపోతే గెలుస్తాడా అంటే అది ప్రశ్నార్థకం. ఎందుకంటే అది ఈజీగా చెప్పలేం. ఎందుకంటే ముందు నుంచి ప్రణాళిక వేసుకున్న వ్యక్తి కాబట్టి, ఆయన దగ్గర క్యాడర్ ఎక్కువగా ఉంది కాబట్టి ఆయనతో కలుపుకొని పోతేనే ఈ నియోజకవర్గంలో టీడీపీ పార్టీ అనేది గెలిచే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇప్పుడు కూడా ఈ పోల్ నిర్వహించినప్పుడు మేము కూడా అనుకున్నాం, ప్రస్తుతం టీడీపీ పార్టీ అనేది టికెట్ బీసీలకు కేటాయించింది కాబట్టి ఈ పోల్లోన బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకులకే ఎక్కువ మద్దతు వస్తుంది అనుకుంటే అంత తారుమారైపోయింది. అదే బీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఎవరైతే ఉన్నారో, నాయకులు కానీ ప్రజలు కానీ, మనం ఏదైతే పోల్ నిర్వహించామో ఆ పోల్లోన 77% తిక్కారెడ్డి వైపు ఓటింగ్ అనేది ఎక్కువ రావడం జరిగింది. 23 వైపు రాఘవేందర్ రెడ్డి వైపు ఓటింగ్ అనేది రావడం జరిగింది. ఈ ఈక్వేషన్స్ చూసుకున్నట్లయితే చాలా తేడా అయితే ఉంది. ఎప్పుడైతే ఈ నియోజకవర్గంలో ప్రధానంగా వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఆ సామాజిక వర్గానికి చెందిన ప్రజల్ని కలుపుకోపోవడమే కాకుండా ఆ వాల్మీకి సామాజిక వర్గంలో ఉన్న ముఖ్య నాయకులు ఉంటారు, ఆ నాయకుల్ని పట్టు సాధించినట్లయితేనే టీడీపీ పార్టీకి ఇక్కడ గెలిచే అవకాశం అయితే మెండుగా కనిపిస్తుంది. ఒకవేళ అది జరగకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన అభ్యర్థి ఎవరైతే ఉన్నారో అభ్యర్థి కూడా ఈ టీడీపీ పార్టీలో ఉన్న అసంతృప్తి వర్గం ఏదైతే ఉందో వాళ్ళని వైసీపీ పార్టీలోకి లాగే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి అనేక పరిణామాలు చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా పనిచేసేది ఒక వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన ఓట్లే కాకుండా ఆ బీసీ సామాజిక వర్గానికి చెందిన మిగతా సంబంధిత క్యాస్ట్కి సంబంధించిన ప్రజలను కూడా అట్రాక్ట్ చేయగలిగితేనే టీడీపీ పార్టీకి నియోజకవర్గంలో మనుగడ అయితే ఉంటుంది. ఎప్పుడైతే ఈ నియోజకవర్గంలో నివసిస్తున్న అనేక రకాల ప్రజల్ని అట్రాక్ట్ చేయకపోవడం, ఒకవేళ కొత్త నినాదాన్ని తీసుకోక రాకపోవడం వలన ఈ నియోజకవర్గంలో ఇప్పటికి కూడా వైసీపీ పార్టీ వచ్చే అవకాశం ఉంది.